కొడవలూరు మండలం కమ్మపాలెం గ్రామంలో డీసీఎంఎస్ చైర్మన్ బీరీ చలపతి ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం జోరుగా సాగింది. వైసీపీ నేతలు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి, రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి రోడ్ షో నిర్వహించారు. అనంతరం కమ్మపాలెంలో ఏర్పాటు చేసిన సభలో వారు మాట్లాడారు. రాబోయే ఎన్నికల కురుక్షేత్రం పేదలకు ధనవంతులకు మధ్య జరగబోతుందని అన్నారు. నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నడమంత్రపు స్త్రీని తనకు ప్రత్యర్థిగా దించిందని ఆరోపణ చేశారు. టీడీపీ, జనసేన, బీజేపీ ఏకమై జగన్మోహన్ రెడ్డిని ఓడించటం అసాధ్యమన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు.
చరిత్ర ఉన్నటువంటి కోవూరు నియోజకవర్గానికి నేను పార్లమెంటులో ఒక భాగంగా ఇక్కడ పోటీ చేయడం నాకు జన్మ చరితార్థమైనటువంటిది అన్నటువంటి విషయాన్ని నేను భావిస్తా ఉన్నా. ఇక గెలుపు అన్నటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, అన్న ప్రసన్న కుమార్ రెడ్డి అన్నకి, నాకు విజయ వేణుంబాక విజయసాయి రెడ్డి అయినటువంటి నాకు మీ యొక్క ఆదరణ చూస్తే, ప్రేమ ప్రేమాభిమానాలు చూస్తే ఇది విజయం తథ్యం అన్నటువంటిది తెలిసిపోతా ఉంది. కోవూరు అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మీకు తెలుసు ప్రశాంత్ రెడ్డి. అడ్డగోలు అడ్డగోలు ప్రసంగాలతో ఎటువంటి దుష్ప్రచారం చేస్తుందన్నటువంటి విషయం మీరు తెలుసుకోవాలి. ఉద్యోగ కల్పన కల్పిస్తాం, ప్రతి ఆరు నెలలకు ఒకసారి జాబ్ మేళా నిర్వహిస్తామని తెలియజేసుకుంటా ఉన్నా నిరుద్యోగ యువతకి. ప్రజా దర్బార్లు నిర్వహించి ప్రజా సమస్యలను ఆకళింపు చేసుకుని, అది ఢిల్లీలో కాని పని అయితే నేను, అది రాష్ట్రంలో పని అయితే అన్నగారు మీ యొక్క సమస్యలను పరిష్కారం చేస్తామని మీ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఇక అభివృద్ధి పథకాల గురించి మనం ఏమి అభివృద్ధి చేశామన్నటువంటిది ప్రసన్న కుమార్ రెడ్డి అన్నగారు మీకు చెప్పారు. మనకు సచివాలయ నిర్మాణం పూర్తి చేయ పూర్తి కాబడింది. సంక్షేమ పథకాల కోసం డీబీటీలో, నాన్ డీబీటీలో ఎంత ఖర్చు చేశామన్నటువంటి విషయాన్ని అన్నగారు తెలియజేశారు. కమ్మపాలెంలో రోడ్లు కానీ, డ్రైనేజ్ నిర్మాణం కానీ, గుర్రాల దిన్నెలో అరవై ఐదు లక్షలతో డ్రైన్ల నిర్మాణం కానీ ఇవన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. సంజీవ్ నగర్లో, చంద్రశేఖరపురంలో ప్రధానమైనటువంటి డ్రైన్లు, కమ్మపాలెంలో అన్ని డ్రైన్లు నిర్మాణం చేయడం జరిగింది. ఇక కమ్మపాలెం నెరవేర్చినటువంటి హామీల్లో కమ్మపాలెం శ్మశానంలో పంచాయతీ పరిధిలో పదిహేడు బో బోరుబావుల నిర్మాణం కూడా పూర్తయిందన్న విషయాన్ని తెలియజేసుకుంటా ఉన్నా. గుర్రాల దిన్నెలో నీళ్ల ట్యాంక్ పద్దెనిమిది లక్షల వ్యయంతో నిర్మాణంలో ఉంది అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేసుకుంటా ఉన్నా. మరొక ముఖ్యమైనటువంటి విషయం మీకు చెప్పాలి. ఎందుకంటే మీకు అభివృద్ధికి దోహదపడేది ఈ ప్రాంత అభివృద్ధికి దోహద దోహదపడేటటువంటి విషయం. కేంద్ర ప్రభుత్వ మిధాని అనేటటువంటి సంస్థ, మిధాని అంటే ప్రైవేట్ గ్రూప్ కాదు, మిధాని అననంటే మిశ్రా ధాతు నిగమ్ లిమిటెడ్, ఇది కేంద్ర ప్రభుత్వ సంస్థ. ఈ యొక్క కేంద్ర ప్రభుత్వ సంస్థకి స్థలం మంజూరైంది. నూట పది ఎకరాలు అక్వైర్ చేయడం జరిగింది. ఈ యొక్క మిధాని అనేటటువంటి సంస్థ కేంద్ర ప్రభుత్వ సంస్థ పంతొమ్మిది వందల డెబ్భై రెండులో హైదరాబాదులో ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని హైదరాబాదులో వాళ్ళు ఒక ఫ్యాక్టరీ కట్టారు. ఆ తర్వాత హర్యానాలో రోహత్లో ఒక ఫ్యాక్టరీ కట్టారు. ఇప్పుడు మూడవ ఫ్యాక్టరీ ఇక్కడ కట్టబోతా ఉన్నారు. అల్యూమినియం అల్లాయ్ స్టీల్ ప్లాంట్ని మూడు వేల కోట్ల రూపాయలు ఇక్కడ ఇన్వెస్ట్ చేయబోతా ఉన్నారు. ఐదు వందల మందికి ప్రత్యక్షంగా ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి. వెయ్యి మందికి పరోక్షంగా ఈ ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. ఈ ఉద్యోగ అవకాశాలన్నీ స్థానికులకే రావాలనని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది. పార్లమెంటులో ఆ డిఫెన్స్ మినిస్ట్రీని కన్విన్స్ చేసి మీకు ఈ ఉద్యోగాలు వచ్చేలా చేస్తామనని సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. బలహీన వర్గాలన్నిటినీ కూడా పైకి తీసుకురావాలన్నటువంటి ఒక మహోత్తరమైనటువంటి ఆశయంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు నూటికి ఎనభై ఏడు మంది హౌస్ హోల్డ్స్కి లబ్ధి చేకూరేలా సంక్షేమ పథకాలను ఇస్తున్నారో, ఆ వారు సంక్షేమ పథకాలు ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళందరూ కూడా సోమరిపోతులని తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ప్రశాంత్ రెడ్డి చెప్తా ఉంది. ఇది కరెక్టేనా? మిమ్మల్ని అవమానిస్తా ఉంది మనల్ని అందరినీ కూడా. ఈ అవమానాన్ని ఎంతవరకు సహించకూడదు, ఎంత మాత్రం సహించకూడదని నేను విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను. అందుకే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ప్రశాంతి రెడ్డి ఓటమి ఖాయం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ప్రసన్న కుమార్ రెడ్డి అన్న నన్ను మీరు గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా.
నల్లపరెడ్డి కుటుంబానికి కోవూరు అన్నటువంటిది ఒక పెట్టని కోట. ఆ పెట్టని కోటకి కోటలో ఆరు సార్లు మీరు ఎంపిక చేసుకున్నారు అన్నగారిని. ఆయన తండ్రి గారిని మూడు సార్లు ఎన్నిక ఎంపిక చేసుకున్నారు. వారు వారి కుటుంబానికి ఉన్నటువంటి కుటుంబ పరంపర చరిత్ర మీలో ఒక అంతర్భాగంగా, మీలో ఒక మనిషిగా ప్రజాసేవ చేస్తూ గడిపినటువంటి ఆ యొక్క ఆరు ప్లస్ మూడు తొమ్మిది టర్మ్స్ను ఒక్కసారి గుర్తు చేసుకోండి అని నేను విన్నవించుకుంటా ఉన్నా. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నోరు పారేసుకుంటున్నటువంటి క్రమంలో టీడీపీ అభ్యర్థులకు తెలుగు తెలుగు ప్రజలను అవమానిస్తున్నామనేటటువంటి మతి కూడా పోయి వాళ్ళు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి చూస్తే ఎంత ఎంత నీచానికి దిగజారుతున్నారో అర్థమవుతా ఉంది. ఇక అక్కసుతో ఆమె ఆ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అక్కసుతో వెళ్ళగక్కుతున్నటువంటి ఆ యొక్క భావజాలం అంతా కూడా ఆమె ఘోర పరాజయానికి స్పష్టమైనటువంటి సంకేతం ఇస్తుంది అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా. మీరందరూ కూడా వాళ్ళ ఆమెకు బుద్ధి చెప్పాలి. మీరు ఎన్నటికీ ఆమెను క్షమించకూడదు. శాశ్వతంగా మీరు రాజకీయ సమాధి చేయండి ఆమెని. మీ యొక్క ప్రయోజనాలని, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల ప్రయోజనాలని, అణగారు సమాజంలో అణగారినటువంటి వర్గాల ప్రయోజనాలను కాపాడే నల్లపరెడ్డి కుటుంబం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబం పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను మీరు మీరు ఆశీర్వదించండి అని నేను మిమ్మల్ని వేడుకుంటా ఉన్నాను. యువతకి ఏ విధంగా ఉద్యోగం కల్పించడానికి ఈ భూమిని కొత్త కంపెనీలు వినియోగ ఏర్పాటుకు వినియోగించుకునేదానికి ఎటువంటి చర్యలు చేపట్టాలన్నటువంటి విషయం మనం బాగా ఆలోచించి ఈ ప్రాంత అభివృద్ధికి ఆ యొక్క భూమిని ఎలా అభివృద్ధి చేయాలి, ఏ రకమైనటువంటి పరిశ్రమలు తీసుకురావాలి, అటు సేవా రంగం కానీ పారిశ్రామిక రంగం కానీ మనం కానీ డెవలప్ చేసుకోగలిగితే ఉద్యోగ అవకాశాలు ఉంటాయి, ప్రజలందరికీ కూడా తలసరి ఆదాయం పెరుగుతుంది, రాష్ట్రానికి స్థూల ఉత్పత్తి ఆ స్థూల ఉత్పత్తి పెరుగుతుంది. కాబట్టి ఈ చర్యలన్నీ కూడా తప్పకుండా చే చేపడతామని మీకు తెలియజేసుకుంటా ఉన్నా. ఇక శివాలయం కమిటీ చైర్మన్ గారు బెల్లం వెంకయ్య నాయుడు గారు మనందరికీ కూడా ఎంతో సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఆయనకి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
గతంలో కూడా ఆయన కమ్మపాలెం కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి పది లక్షల విరాళం ఇచ్చారట. నిజంగా ఇటువంటి అటువంటి నాయకులు ఉండబట్టే ఈరోజు కోవూరు నియోజకవర్గం ప్రజలు చైతన్యవంతులుగా ఉన్నారు. ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా చైతన్యవంతులయ్యారు. ఈ యొక్క ఈ యొక్క నియోజకవర్గం మిగతా నియోజకవర్గాలతో పో పోల్చి చూసుకుంటే అభివృద్ధి చెందింది. ఒక్క విషయాన్ని మీకు చెప్తా ఉన్నా ఈ ఈ సందర్భంగా, నేను కానీ అన్న ప్రసన్న కుమార్ రెడ్డి అన్న కానీ ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటాం. ఢిల్లీలో పనులైతే నేను చేస్తాను, రాష్ట్రంలో పనులైతే అన్న చేస్తారు. మీలో ఒకటిగా మేము బతకాలని నేను కోరుకుంటా ఉన్నాం. ఎక్కడో ఢిల్లీకి రావాల్సిన అవసరం లేదు, లేకుండా ఉంటే ప్రశాంత్ రెడ్డి లాగా మీరు ఇతర దేశాలకు వెళ్ళి ఆమెని కలవాల్సినటువంటి అవసరం లేదు. ఆమె ఇక్కడ ఉండదు, ఉండదు, ఉండదు. ఎందుకంటే వాళ్ళకు ఉండేటటువంటి వ్యాపారాలన్నీ కూడా దుబాయ్లోను, ఆఫ్రికాలోను, ఇండోనేషియాలోను, సింగపూర్లోనూ ఉన్నాయి. ఇక్కడ మిగతా రాష్ట్రాలన్నిటిలో కూడా ఉన్నాయి. నేను ఒక్కటే చెప్తా ఉన్నాను, మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఎన్ని రోజులు ఆమె మీతో ఉండగలదు అన్నటువంటి విషయాన్ని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. అందుబాటులో లేనటువంటి వ్యక్తిని మీరు ఎన్నుకొని ప్రయోజనం ఏంటి అని అడుగుతా ఉన్నా. కాబట్టి ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉండేటటువంటి ప్రజాప్రతినిధిని మీరు ఎన్నుకోండి. అది ప్రసన్న కుమార్ రెడ్డి అని నేనని నేను మీకు సభాముఖంగా తెలియజేసుకుంటూ, మళ్ళీ ఎన్నికలు పూర్తయిన తర్వాత విజయోత్సవ సభ మీ యొక్క గ్రామంలో జరుపుకోవాలనని ఆకాంక్షిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు.
ఎప్పుడైతే విజయసాయి రెడ్డి గారి పేరు ప్రకటించారో జగన్మోహన్ రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి నిద్రపోవట్లేదు రాత్రిళ్ళు. అతను గుండెల్లో రైళ్లు పరిగెడతా ఉన్నాయి. విజయసాయి రెడ్డి గారు మంచి మనసున్న మహారాజు, ఎంత స్థాయికి ఎదిగినా ఒదిగి ఉండే వ్యక్తి, ప్రజలతో మమేకమై ప్రజల కష్ట సుఖాలు తెలుసుకొని ప్రజలతో ముందుకు నడిచే వ్యక్తి విజయసాయి రెడ్డి గారు. అదే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మనకు అందుబాటులో ఉండరు. ఆయన ఇంటికి పోవాలంటే ఐదు గేట్లు దాటాలి, మళ్ళా సెక్యూరిటీ ఉంటుంది. మనం పోయి అక్కడ బయట గేటు దగ్గర కూర్చోవాలి. పదకొండు గంటలకో పన్నెండు గంటలకో భార్యాభర్తలు ఇద్దరు మిద్దె మీద నుంచి దిగితే ఆ దర్శనం కూడా మనకు దొరుకుతుందో లేదో మనకు తెలియదు. అన్నీ ఉంటాయి అక్కడ, మనమైతే పోలేం లోపలికి. అన్నీ గమనించుకోండి. చాలా డబ్బు ఎత్తుకొస్తున్నారు. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా మందిని పార్టీలో చేసుకున్నాం, చేర్చుకున్నాం, పొరపాటు చేశాం. వాళ్లే ఇప్పుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దగ్గర డబ్బులు తీసుకుని వెళ్ళిపోయినారు. ఈ ఐదు సంవత్సరాలు నా చేత పనులు చేయించుకున్నారు, సంపాదించుకున్నారు. ప్రభాకర్ రెడ్డి డబ్బుకు అమ్ముడు పోయినారు. అసలైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు నాతో ఉన్నారు, మా కుటుంబంతో ఉన్నారు. ఈ నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారిని కనిపెట్టుకుని ఉన్నారు.
మొట్టమొదటి నుండి ప్రతిపక్షంలో ఉంటూ పోరాటాలు చేసిన వ్యక్తుల్ని పక్కన పెట్టి ఒక కోటీశ్వరాలను తీసుకొని వచ్చారు ఈ నియోజకవర్గానికి. నడమంత్రపు సిరి మధ్యలో కోటేశ్వరాలు అయింది. ఈరోజు ఆమెను దించారు ఇక్కడ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి శ్రీమతి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆరు సంవత్సరాలు రాజ్యసభ తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర విలాసవంతమైన జీవితం గడిపి నెల్లూరులో ఒక ముస్లిం మైనారిటీ సోదరుడికి టికెట్ ఇచ్చారంటే అలిగి వెళ్ళిపోయిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. ప్రశాంత్ రెడ్డి గారిని కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో బోర్డు మెంబర్గా వేశారు. ఢిల్లీలో నాలుగు రాష్ట్రాలకు సంబంధించి టీటీడీ బోర్డుకు సంబంధించి ఇన్ఛార్జిగా పెట్టడం జరిగింది. కేవలం ఒక ముస్లిం మైనారిటీ సోదరుడికి నెల్లూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే సీట్ ఇచ్చారని చెప్పి అలిగి వెళ్ళిపోయినారు. ఈరోజు కోవూరుకు వచ్చారు, నెల్లూరు పార్లమెంటుకు వచ్చారు. ప్రభాకర్ రెడ్డి గారు చేసింది కరెక్ట్ కాదు, చాలా తప్పు చేశాడు, చాలా గౌరవించాడు జగన్మోహన్ రెడ్డి గారు. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ఈ ముగ్గురు ఒకటై జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపించాలంట. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణం నుంచి పేదల పక్షాన నిలబడి పేదల కష్ట సుఖాలు తెలుసుకుని పేదలందరూ బాగుండాలి, పేదరికాన్ని పూర్తిగా నిర్మూలించాలనే ఉద్దేశంతో సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఈ ఐదు సంవత్సరాలలో మీ మధ్య ఉన్నాం, అందరం కలిసి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశాం, సంక్షేమ పథకాలు ఇచ్చాం. మీకు అందరికీ తెలుసు. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా లక్షా పన్నెండు వందల ఇళ్లు తిరిగాను ఈ నియోజకవర్గంలో. ప్రతి గడపకు వచ్చాను. మీ కష్ట సుఖాలు, ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు అన్నీ కూడా తెలుసుకున్నాం. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం భారతదేశంలోనే ఏ ముఖ్యమంత్రి కూడా చేపట్టలేదు, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు తప్ప. మామూలుగా ఒక ఎమ్మెల్యే గ్రామానికి వస్తే ఒక షామియానా వేసి అర్జీలు ఇప్పించి రెండు మాటలు చెప్పి పంపించేసేవాళ్ళు. ఆ విధంగా కాకుండా ప్రతి గడపకు పంపించి ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా అని కనుక్కోమని మీ గడపలన్నీ తొక్కించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. చాలా ఆనందపడ్డారు, చాలా దగ్గరలో ఆశ్చర్యపోయినారు, ఎమ్మెల్యేలు మా ఇళ్లకు రావడం ఏందనేది. ఒక గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. డబ్బెత్తుకొస్తున్నారు, ప్రజలను కొనేస్తారంట. నేనైతే మీకు ఒక చిన్న సలహా ఇస్తాను. ఓటుకి ఐదు వేలు ఇవ్వాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. బంగారంగా తీసుకోండి, ఓటు మాత్రం ఫ్యాన్ గుర్తుకేయండి.
అది అక్రమంగా సంపాదించిన డబ్బే. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏమి కష్టపడి ఆయన చెమటోడ్చి సంపాదించిన డబ్బు కాదు. ఏ ముఖ్యమంత్రి అయితే ఆ రాష్ట్రాల్లో అధికారంలోకి వస్తారో వాళ్ళు కాళ్ళు పట్టుకొని ఆర్బిట్రేషన్స్, కాంట్రాక్ట్స్లో కోటీశ్వరుడైనాడు ఆయన. ఆ డబ్బంతా ఎత్తుకొచ్చి కోవూరు నియోజకవర్గంలో వెదజల్లి ఇక్కడ ఆయన భార్యని నెల్లూరు పార్లమెంటుకి ఆయన గెలవాలనే ప్రయత్నం. అక్రమంగా సంపాదించిన డబ్బు కాబట్టే పార్టీ నాయకులు, కార్యకర్తలకు కూడా మనవి చేస్తా ఉన్నా, తీసుకోవద్దు అని మీరు ఎవరు చెప్పొద్దు. ప్రజలకి బంగారంగా తీసుకోమనండి. వాళ్ళ మనసులో ఫ్యాన్ గుర్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఖచ్చితంగా పోలింగ్ బూత్లోకి పోయిన తర్వాత ఆ రెండు ఓట్లు కూడా ఫ్యాన్కే వేస్తారు, అనుమానమే పడలేదు. ఇటువంటి వ్యక్తులు రాజకీయాల్లోకి వచ్చి విలువలు లేకుండా చేసేస్తా ఉన్నారు. డబ్బుందిలే ప్రజలను కొనేయొచ్చు, ఏమైనా చేయొచ్చు అనే ప్రయత్నం వాళ్ళది. కానీ నెల్లూరు జిల్లా ప్రజలు చాలా చైతన్యవంతులు. అందులో కోవూరు నియోజకవర్గ ప్రజలైతే ఇంకా చైతన్యవంతులు. చాలామంది కోటీశ్వరులను చూశారు, ఎవరికి కూడా భయపడరు, జంకరు. అంత చైతన్యవంతులు కోవూరు నియోజకవర్గ ప్రజలు. మీ అందరి ఆశీర్వాదం నేను కానీ మన విజయసాయిరెడ్డి అన్న కానీ మీతో ఉంటాం. మన గేట్లు ఎప్పుడూ తెరిచే ఉంటాయి, మీ అందరికీ తెలుసు. నేరుగా మన ఇంటికి వచ్చి ఎస్టీలు కానీ, బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ముస్లిం మైనారిటీ సోదరులు కానీ అందరినీ కూడా నేను పక్కన పెట్టుకొని కూర్చోబెట్టుకొని మాట్లాడతాను. నా మనస్తత్వం అది. అక్కడికి పోతే కుర్చీలు ఉండవు, గేట్లు తలుపులు తెరవరు, చాలా కష్టాలు పడాలి, చాలా ఇబ్బందులు పడాలి. నేనేదో ఎలక్షన్కి వచ్చి వాళ్ళ మీద మీకు చెప్పడం కాదు. నెల్లూరు ఎంతో దూరంలో లేదు. ఒక్కసారి మీరే నెల్లూరులో విచారించుకోండి ఆ కుటుంబం సంగతి, ఆ కుటుంబం చరిత్ర గురించి. మీరందరూ కూడా ఆశీర్వదించి జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇచ్చారు. మీరెవ్వరు కూడా అడగలేదు జగన్మోహన్ రెడ్డి గారిని. ప్రతి ఒక్కరూ, ప్రతి కుటుంబం లబ్ధి పొందుంది. మీ మనస్సాక్షికే వదిలేస్తున్నాం, మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. మీ గుండె మీద చెయ్యి వేసుకొని ఒక్కసారి ఆలోచించండి ఇంటికి వెళ్ళిన తర్వాత. ఎంతోమంది ముఖ్యమంత్రులను మీరు చూశారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారి లాంటి ప్రజల మనిషిని, పేదల మనిషిని ఎవరు కూడా చూడలేదు. అంత మంచి మనసున్న మహారాజు జగన్మోహన్ రెడ్డి గారు. పేదరికాన్ని నిర్మూలించాలని సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి మీకందరికీ సంక్షేమ పథకాలు ఇచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఏదైనా జరగరాని పొరపాటు ఈ రాష్ట్రంలో జరిగితే సంక్షేమ పథకాలన్నీ కూడా నిలిచిపోతాయి. వాలంటీర్స్ వ్యవస్థను రద్దు చేసేస్తారు. పిచ్చోడు పవన్ కళ్యాణ్ కూడా చెప్పినాడు, మేము అధికారంలోకి వస్తే సచివాలయ వ్యవస్థను కూడా రద్దు చేసేస్తామని చెప్పినాడు. చాలా ఇబ్బందులు పడతాం. మరలా పేదలు పాత రోజుల్లో ఏ విధంగా అయితే కష్టాలు పడ్డారో అవన్నీ మరలా మనం పడాల్సి వస్తుంది. అందువల్ల మీరందరూ కూడా ఆలోచించుకొని, నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను, విజయసాయి రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు, మా ఇద్దరిని ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ.